ఇది షుగర్ గ్లై గ్లైడర్. సో చూడండి ఎలా ఉందో. సిక్స్టీ రూపీస్కి చాలా వర్త్ ఇది చూడడం.
దీని పేరు ఏమో కానీ భలే ఉన్నాయి.
ఇది మైస్ అంట, అంత బుడ్డి బుడ్డి ఎలకలు.
సంబంధించింది.
ఇది కూడా ఒక తొండ, ఉసరవల్లినా లేకపోతే తొండనా అర్థం కావట్లేదు. ఇది ఉసరవల్లి అనుకుంటా. కానీ ఇది ఆస్ట్రిచ్ ఎగ్ ఎగ్ అనుకుంటా. ఇది చాలా పెద్ద ఉంది. చైనా పీస్ అంటే ఇది. భలే ఉన్నాయి ఇవైతే. మేమైతే ఇప్పుడు పూకోడే లేక్ పక్కనే ఉన్న బర్డ్ స్టేషన్కి అయితే వెళ్తున్నాము. ఇది మీరు లాస్ట్ వీడియోలో చూసారు కదా హాస్టలర్. సో హాస్టలర్కి ఒక వన్ కిలోమీటర్ అంతే. చూడండి ఇక్కడ బాతులు అడల్ట్స్కి సిక్స్టీ రూపీస్, చిల్డ్రన్కి ఫార్టీ
Six ten
తప్పు.
fish feeding thirty rupees అండి.
అండ్ అలానే ఇక్కడ ఫిష్ స్పా ఉంది. అంటే మనకు కాల్ పెడితే వచ్చి ఇది చేస్తాయి కదా అట్లా అనమాట. Fish spa sixty rupees. Fish మనకి చేపలకి ఫుడ్ పెట్టచ్చు, అది ముప్పై రూపాయలు. ర్యాబిట్ చూడండి ఎలా ఉందో, అసలు భలే ఉంది వెరైటీగా. ఇవన్నీ ర్యాబిట్సే. బాగుంది ఇక్కడ ఈ లేక్ పక్కనే భలే ఉంది. మన ఫారెస్ట్లో ఉంటుంది కదా అదే అనమాట, అడవి కుందేళ్ళు అవి. ఇది చూడండి ఎలా చూస్తుందో. ఇవేమో ఇము ఇము కోళ్ళు ఇవి. ఇక్కడ చూడండి ఆస్ట్రిచ్ ఎలా ఉందో, భలే ఉంది కదా. ఇక్కడ అన్నీ కూడా బాతులు, భలే ఉంది కదా. అసలు దాని కాలు ఉంది, ఆ కాలుతో ఒక్క రక్కి రక్కిందంటే అంతే ఇంకా. అలానే ఇక్కడ పక్కన ఫిషెస్ ఉన్నాయి కలర్ కలర్గా, కానీ ఇక్కడ మాత్రం స్మెల్ తట్టుకోలేకపోతున్నాం. ఇప్పుడైతే మనం బర్డ్స్ పార్క్లోకి వెళ్తున్నాం. ఈ బర్డ్స్ పార్క్లోకి రాగానే రాగానే మనకి కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మన లోపలికి వెళ్తే ఏంటంటే మన చేతి మీద వాలి తింటాయి అనమాట ఇవి.
అయ్యో
భలే ఉన్నాయి ఇవైతే.
ఆ.
ఈ వెనకాల కితకితలు పెడుతున్నాయి కానీ భలే ఉన్నాయి.
ఉమ్.
ఇదైతే కిస్ పెట్టేస్తుంది చూడ పక్కన.
బాగుంది.
ఇవన్నీ కూడా కాక్టైల్స్ అనమాట. అసలు అది మాత్రం భలే క్రేజీ ఉంది, భలే ఉన్నాయి. అన్నీ వచ్చి వాలేస్తున్నాయి, ముద్దులు పెట్టేస్తున్నాయి.
ఆహా.
ఇంకా
పెట్టుకో.
ఇది చూడండి,
తినమ్మా తినమ్మా, బాగా తినమ్మా,
ఇక్కడ కూడా ఒకటి ఉంది చేతి మీద,
తినమ్మా, తినండి, బాగా తినండి. మీకోసం అరవై రూపాయలు కట్టి లోపలికి వచ్చా, మీకు పెట్టడానికేగా.
ఒకటి ఉంది ఈ చేతి మీద, ఇంకొకటి ఉంది.
శుభ్రంగా తినండి,
అదైతే వాచ్ని కొరుకుతా ఉంది.
శుభ్రంగా తింటున్నాయి.
ఎలా ఉంది క్రాంతి ఇది?
సూపర్ అసలు, భలే ఉంది.
చాలా బాగుంది. సిక్స్టీ రూపీస్ టికెట్, చాలా వర్త్ అసలు, భలే ఉంది, క్రేజీ ఉంది. ఇది మాత్రం మస్ట్ విజిట్ అనమాట. కొన్ని వడ్లు ఇచ్చారు, అలానే సన్ సన్ఫ్లవర్ సీడ్స్ ఇచ్చారు,
తినండి తినండి, శుభ్రంగా తినండి, భలే ఉన్నాయి కదా.
తింటున్నాయి అనమాట. భలే ఉన్నాయి కదా ఈ మాత్రం. అండ్ ఇక్కడ machaw కూడా ఉంది, దాంతోపాటు ఇక్కడ బాల్ పైథాన్ చూడండి పాము.
భయ్యా బాత్ కరో, ఏక్ ప్యాకెట్
ఇది ఇంకొక స్నేక్. ఏ క్యా కౌన్సా స్నేక్?
మాట్లాడుతుందంట,
బాల్ పైథాన్, అది వైట్ కలర్ది.
అది మాట్లాడుతుందంట, నువ్వు మాట్లాడాలి, నేను చూడాలి.
ఇది ఒక బాల్ పైథాన్, నేను హైదరాబాద్లో పట్టుకున్నాం కదా అదనమాట ఇది. అలానే ఇక్కడ ఇగ్వానా ఉంది. అండ్ అక్కడ machaw పక్షి, అసలు అందమైన పక్షి, ఎంత బాగుంటుంది ఇది.
మకావా దాని పేరు, machaw.
machaw. అది ఆఫ్రికన్ గ్రే ప్యారెట్స్ అనుకుంటా, కాదు ఆఫ్రికన్ machaw ఏదో ఉంటుంది.
గాలా కొకజా గ్రే ప్యారెట్.
పిలుస్తున్నాడు, రావట్లేదు అది కిందకి.
వస్తే వీడియో
బ్యూటిఫుల్, అసలు భలే ఉంది ఇది మాత్రం.
బాత్ కరో భాయ్. అది మాట్లాడుతుందంట, కూడా చూడాలా?
അത് അവർക്കെല്ലാം എ നയൻറ്റീൻ.
ఇటు
హలో
మాట్లాడదు, మాట్లాడదు.
హలో.
మూడు వచ్చా, మూడు నై.
ఇక్కడ పావురాలు కూడా ఉన్నాయి. ఇంకా పైకి వెళ్తే ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి. నేను యాక్చువల్ అయిపోయింది అనుకున్నా, లేదు ఇంకా ఉంది. ఇక్కడ ఏంటంటే ఇలా గ్లాస్లో పెట్టేసి ఉంచారు చూడండి కాక్టైల్స్.
అండ్ ఇక్కడ గునియా పిగ్ అనుకుంటుంది. అదే నేను ఈ పేర్లు చూసి చెప్పట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నాకు తెలుసు వాటి గురించి. తర్వాత చూస్తుంటే పేర్లు కూడా ఉన్నాయన్నమాట. అక్వేరియం అసలు భలే ఉన్నాయి, ఇది మాత్రం కలర్ఫుల్గా బా సూపర్.
రూమ్లో కూడా పైన రూమ్లో కూడా ప్యారెట్స్, ఏంటి ఎలకల్లా ఉన్నాయి, ఎలకలు ఇవన్నీ ఇవన్నీ జస్ట్ సరదా కొంచెం చూడడానికి చాలా బాగుంటుంది.
ఎలకలు ఇవి, వైట్ ర్యాట్ ఇవి, తెల్ల ఎలకలు
ఇవన్నీ చూసుకొని
ఇవి. వీటి పేరు ఏదో ఉందండి, ముళ్ళపంది ఎగ్ ఏదో ఎగ్జాక్ ఏదో ఉంటుంది వీటి పేరు.
ముంగీస్ కదా,
కాదు కాదు, ఇవి ముళ్ళపంది జాతికి చెందినవి, కాకపోతే చిన్నగా ఉంటాయి. ఏదో హెగ్జాక్ ఏదో ఉంటుంది. నేను అప్పుడు హైదరాబాద్ పెట్ షాప్ వీడియోలో ఉంటుంది ఇది, అప్పుడు తీసినప్పుడు ఇది ఉంటాయి. భలే ఉంది బుడ్డి బుడ్డి.
బాగుంది.
అండ్ ఇది షుగర్ గ్లై గ్లైడర్. సో చూడండి ఎలా ఉందో, సిక్స్టీ రూపీస్కి చాలా వర్త్ ఇది చూడడం.
దీని పేరు ఏమో కానీ భలే ఉన్నాయి. ముంగిసా కాదు, ఎలక కాదు, ఏదో జాతికి సంబంధించినవి.
ఇది మైస్ అంట, అంత బుడ్డి బుడ్డి ఎలకలు.
వీటి పేరు అని తెలిస్తే కనుక చెప్పండి మీరు. నాకేం తెలియదు, పందికల్లా ఉన్నట్టున్నాయి నిజం చూస్తుంటే.
అలానే ఇక్కడ లియోపార్డ్ గెక్ గెక్కోనా ఏంటో ఇది, దీని పేరే తిరగట్లేదు. అది చూడండి ఎలా ఉందో బల్లి.
అంటే చూస్తున్నాం
ఇది కూడా ఒక తొండ, ఊసరవల్లినా లేకపోతే తొండనా అర్థం కావట్లేదు, ఇది ఊసరవల్లి అనుకుంటా.
సరేనా? బయటికి రామా, లోపల ఉండు.
అలానే ఇక్కడ ఏదో ఉంది, కదలట్లేదు అసలు. ఇది చూడండి ఎంత బుడ్డిది భలే ఉంది క్యూట్గా, వావ్ భలే ఉంది ఇది అసలు.
ఓకే,
ఇదేం పక్షి కానీ ఇది ఆస్ట్రిచ్ ఎగ్ ఎగ్ అనుకుంటా, ఇది చాలా పెద్ద ఉంది.
ఇందులో పేరేంటి?
ఇది హెగ్జాగ్ ఎగ్ చెప్పా కదా, హెడ్జాగ్
దాని పేరా?
అదనమాట. అసలు ఇది దేవుడు, ఇది ఎలా వచ్చిందో భలే వచ్చింది ఇది అయితే.
ఈ ఎలకలు పెట్టారు,
ఎలకలు అంటే అన్నీ పెడుతున్నారు.
ఆఫ్రికా ఎలకలు అంట.
మంగోలియన్ గెర్బిల్ అంటే
సిల్వర్
ఇదేంటో మరి, ఇది హ్యామ్స్టారా? ఓకే హ్యామ్స్టార్ వాళ్ళు పడుకున్నట్టున్నాయి. ఇక్కడ చూడండి స్పైడర్ ఎంత పెద్దది ఉందో
మెక్సికో అంట.
అసలు. ఇవి ఉన్నాయి కోళ్ళు, అసలు ఎంత సైజు ఉన్నాయంటే అంత ఉన్నాయి, అంత పెద్ద పెద్దవి అనమాట.
ఖాళీ ఖాళీ చూడండి ఎలా ఉందో.
బ్రహ్మ చికెన్ అంటే దీని పేరు.
ఏంటిది ఇది? మెక్సికో స్పైడర్.
అసలు ఎంత చాలా పెద్దవి. అలానే ఇది ఒక్క రకమైన కోళ్ళు అసలు భలే ఉన్నాయి ఇవైతే వెరైటీగా.
ఇవన్నీ అంతే, అవన్నీ చూసుకొని బాయ్ బాయ్. ఇవన్నీ ఎలకలు ఉన్నాయి.
ఇదంతా భలే వెరైటీగా ఉంది, డిఫరెంట్గా ఉన్నాయి అయితే.
ఇదొక సిల్వర్ పేసెంట్ అంటే ఇది చైనా నుంచి, ఇది ఒరిజిన్ వచ్చేసి చైనా జాతికి చెందింది. ఇది చైనా పీస్, చైనా పీస్ అంటే ఇది. అసలు ఇది మాత్రం భలే అందంగా ఉందండి. గోల్డెన్ పేసెంట్ అంటే ఇది అసలు భలే ఉంది, ఎంత బాగున్నాయో. అండ్ ఇవి ఆఫ్రికన్ love birds అనుకుంటా. ఇవన్నీ కూడా అవే చిలకలు మొత్తం. చూడండి బుడ్డి బుడ్డి భలే ఉన్నాయి. ఇవి బజ్జీస్, నేను అప్పట్లో చాలా పెంచాను ఇవి. ఇవి కూడా భలే వెరైటీగా ఉన్నాయి. కాలిఫోర్నియా క్విల్ట్ అంటారు, భలే ఉన్నాయి ఇవైతే. హాయ్ డవ్, డైమండ్ డవ్ అంటే ఇవి. నేను ఫస్ట్ టైం చూస్తున్న డవ్ అయితే, ఇంతకుముందు చూసాను లేదో గుర్తులేదు. ఇంకేవన్నీ love birds, ఇవి కాక్టైల్స్, ఇవి ఆఫ్రికన్ love birds అనుకుంటా. భలే ఉంది కదా. ఇదైతే చాలా వర్త్ అండి. అసలు బాగా పిల్లల్ని తీసుకొస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నాకే చాలా ఆనందం వేసింది, ఎందుకంటే నాకు బేసిక్గా పెట్స్ అంటే చాలా ఇష్టం. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అవైతే మొత్తం తల్లో అంతా కిలికేసినాయి. సరే కదండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching. ఇది మాత్రం వయనాడు వస్తే మస్ట్ మస్ట్ విజిట్ ప్లేస్ అని నేను చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది, లోపల చాలా ఎంజాయ్ చేస్తారు. మర్చిపోకుండా దీన్ని విజిట్ చేయండి. Thank you. అలానే ఇక్కడ చిన్నపిల్లలకి ఆట వస్తువులు, ఇంకా ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట.